హాయ్ అండి, ఇవాళ మళ్ళీ సైట్కి వచ్చామన్నమాట. కొంచెం వెజిటబుల్స్ ఏమైనా ఉంటే చూసి హార్వెస్ట్ చేసేద్దాము. ఫస్ట్ గుమ్మడికాయ ఉంది కదా, గుమ్మడికాయతో స్టార్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఒక గుమ్మడికాయ ఆల్రెడీ కుళ్ళిపోతుంది. నేల మీద ఉంచకూడదని చెప్పారు మొన్న ఎవరో కమెంట్స్లో. సో ఈసారి ఏమైనా అవకాశం ఉంటే పైకే పాకించేస్తాను. సో ఫస్ట్ తీసేద్దాం, మళ్ళీ పాడైపోయినా చేసిన ఆల్రెడీ రెడీ అయిపోయింది అనుకోండి కాయ కూడా. ఇంకా ఇలా కింద ఉంటే పాడైపోద్ది కదా. సో ఫస్ట్ గుమ్మడికాయ మన సైడ్ నుంచి కింద పండిపోయింది ఆల్రెడీ. ఇంకా కొన్ని పొట్లకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోయచ్చు. ఇక్కడ ఇది పెట్టేసి వచ్చేస్తాను. అవి వచ్చి పొట్లకాయలు పొట్లకాయ ఉందండి. పొట్లపాదు మాత్రం ఇంకా అలా పైకి ఎక్కేస్తుంది అనమాట. ఆనపపాదు కూడా ఇంక మునగ చెట్టు దొరికింది, దీనికి కూడా ఎక్కడానికి ఏం దొరకలేనట్టుంది. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, ఆ కాయలు కోస్తాం. ఇక్కడ ఒక గుమ్మడికాయ ఉంది చూసారా? మొన్న ఎవరో కామెంట్ చేశారనమాట, గుమ్మడి పాదు కింద ఉంచకండి పైకే ఉండాలని. సో అందుకని ఇంకా అది అలా పైకి ఎక్కించేస్తున్నా. తెలియక స్టార్టింగ్లో పైన ఎక్కే కొమ్మల్ని కిందకి లాగేసాను అనమాట. సో దానివల్ల ఏంటంటే కిందనంతా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయేది. పొట్లపాదు ఈ మధ్య రావట్లేదు అనుకున్నా, మళ్ళీ స్టార్ట్ అయింది. మొన్న కూడా వచ్చినాయి కానీ తక్కువ వచ్చాయి, రెండు మూడు కాయలు అలాగా. సో అయిపోయాక వెనక్కి కూడా వెళ్ళి చూడాలంటే వెనక్కి కూడా కొన్ని కాయలు ఉండిపోతుంది, చూసుకోవట్లేదు మనం. సో ఇవి నాలుగు కాయలు ఉన్నాయి, ఓకే. అండ్ కొన్ని కీరా దోశ కూడా ఉన్నాయి, కోద్దాం. ఇక్కడ కాయని ఇది కూడా కోసేద్దాం. ఇలా పైకి వెళ్ళిపోయింది మొత్తం పాదంతా అయితే. పొట్లపాదు కూడా పైకి ఎక్కేసింది. ఇప్పుడు కొన్ని కీరా దోసకాయలు ఉన్నాయి. ఇక్కడ రెండు కీరా దోశ ఉన్నాయండి. యాక్చువల్గా పాతది పాత తీసేసాను కదా, ఇంకో చిన్న పాద అవుతుంది అనమాట. సో దానికి వచ్చినాయి కాయలు. ఇది కూడా కింద పాకించకూడదు, బట్ అవి కిందనే దొరుకుతున్నాయి అలా. నెక్స్ట్ కొన్ని టమాటాలు ఉన్నాయి. సో టమాటాలు కొన్ని టమాటాలు ముగ్గిపోయినాయి అని చెప్పి మొన్న వర్కర్ కోసేసాడు అనమాట. సో అవి కూడా చిన్న క్లిప్ మీకు చూపిస్తాను. మొన్న కోసి పంపించేసాడు, మేము ఎందుకు రావట్లేదు కదా అని చెప్పి. ఇంకేమన్నా ఉంటే ఈవేళ కోసేయాలి. ఈ మధ్యలో ఇక్కడ ఒక వంగ మొక్క వచ్చింది. ఇటు నుంచి కీరదోస పాదు మళ్ళీ ఇందులోకి వస్తుంది. ద్రాక్ష పాదికి చిన్న గుత్తులు వచ్చినాయండి. ఇప్పుడు మళ్ళీ సీజన్ కదా, మళ్ళీ దగ్గరికి ప్రూన్ చేసి చూస్తాను. అండ్ ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి. ఇదంతా అల్లం అండి. రెడీ అయితే నెక్స్ట్ టైం అది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇవి పెట్టేసి వస్తాను. సో ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి, అసలు దారిలో దాక్కుందనమాట. సో ఎవరికి తెలియదు ఇక్కడ కాయ ఉందని కూడా. ఇగో ఎంత కాయ అయిపోయిందో, లేతగా ఉంది. ఇదో కాయ, అండ్ అక్కడ ఒక కాయ ఉంది, కోసుకొచ్చేద్దాం. ఇప్పుడు రెండు కలిపి ఒకేసారి లోపల పెట్టి ఎక్కడుందో కూడా నేనే మర్చిపోయాను, ఇందాక అలాగే ఉన్నాను. ఇగో ఇక్కడ కాయ ఉందనమాట. ఇది ఇంకా పెరుగుతుంది, బట్ నాకు అవసరం ఉన్నాయి కాయలు, అందుకే కోసేస్తున్నా. ఇక్కడ ఒక గుమ్మడికాయ కూడా ఉంది, ఆల్రెడీ ఇది కుళ్ళిపోయింది అనమాట. సో తీసేస్తున్నాను, ఇంకెందుకు వేస్ట్. ఒక సైడ్ అంతా కుళ్ళిపోయింది.
సో బాగున్నంత వరకు కట్ చేస్తే మిగిలింది పడేయచ్చు. చూద్దాం, కట్ చేసేస్తాను ఇక్కడే. కొన్ని వంకాయలు ఉన్నాయండి, వంకాయలు హార్వెస్ట్ చేసేద్దాము. ఇవి మన హాఫ్ కిలో వంకాయలు ఉన్నాయి కదా, అవి ఒక కాయ అయితే చాలు అనమాట, పచ్చడి చేసుకుంటే సరిపోదు. ఒక కాయ మరీ పెద్దది వచ్చింది. ఈ సీడ్స్ కోసం ఉంచుతానన్నాను కదా, విత్తనాల కోసం కూడా కాయ రెడీ అయిపోయింది. సో అది కట్ చేసి ఓకే అండి, ఇవైతే అయిపోయినాయి. ఇవి పెట్టేసి అప్పుడు మనం మిగిలిన కాయలు కోద్దాం, ఎందుకంటే బాస్కెట్ కూడా సరిపోదు. ముందు వెనకాతలు ఉన్న వంకాయలన్నీ కోసి పెట్టేస్తాను. తెల్ల వంకాయలండి ఇవి, లాస్ట్ టైం కూడా కోసాం కదా, చాలా ఫ్రెష్గా భలే ఉన్నాయన్నమాట కాయలన్నీ. కట్టర్లేదు ఏం లేదు, లాగేసి కనిపించిన కాయల్లో ఇవన్నీ ఇక్కడ ఒకటి ఉంది. ఈసారి అన్నీ ఒక ఆర్డర్లో కొంచెం మడుల్లో చేసుకుని జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఇలా ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల ఒకటి మనం ఎలా పడితే అలా వేసేసాము, రెండు ఏంటంటే ఈ పాదులు వచ్చి దేని మీద వెళ్తున్నాయో తెలియట్లేదు. సో ఇక్కడ బోల్డు వంకాయలు ఉన్నాయండి, పొడుగు కాయలు. ఇలా లోపల కొట్టుకోవడం దగ్గరగా ఉండటం వల్ల పైకి కనిపించట్లేదు అసలు కాయలు. సైజ్ మాత్రం చాలా బాగా వస్తున్నాయండి, ప్రతి వంకాయ కూడా మంచిగా. చూడండి ఒక్కొక్క ఎంత సైజ్ వచ్చిందో పర్పుల్ కాయలు.
ఇవి ఇంకా నెక్స్ట్ టైం కోయచ్చు. ఇవి అలా తెచ్చుకొస్తాను. ఇక్కడ మళ్ళీ ఇగో ఒకటి అది, ఒకటి మళ్ళీ తెల్ల వంకాయలు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఒకటి చూడండి. ఇవి మామూలుగా మనం కుండీలో వేస్తేనే బోళ్ళు గుత్తులు గుత్తులు కాసిస్తాయి కదా. ఇంకా నేల మీద అయితే ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూడండి ఇంకా ఎక్కువ వస్తాయి కాపు వంకాయలు మాత్రం. ఒకసారి ఇక్కడ చూడండి, అసలు కాయలు సైజ్ చూడండి ఒకసారి మీరు. ఒక్కొక్క కాయ ఇది మేబీ విత్తనం వేరో లేకపోతే బలంకో కానీ ఒక్కొక్క కాయ భలే వస్తున్నాయి సైజు, మంచి వంకాయలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. అసలు ఈ కాయలు చూస్తే భలే ముచ్చటేస్తుంది నాకు, భలే సైజు. ఇంకా కొన్ని గ్యాప్స్లో ఉండిపోతున్నాయి సరిగ్గా చూసుకోకపోవటం వల్ల. కిందటిసారి అలాగే రెండు కాయలు చూసారు, లాస్ట్లో కోసాను అన్నమాట. ఇక్కడ ఒక రెండు తెల్ల వంకాయలు ఉన్నాయి, అది ఇంకా చిన్న కాయ, నెక్స్ట్ టైం కోస్తాను. సో ఇవ్వండి వంకాయలు. బట్ నెక్స్ట్ ఇంకా ఇంకా పెరుగుతాయి అన్నమాట. అవన్నీ కొంచెం స్పెషల్ వెరైటీ వంకాయలు కూడా పెట్టాము. సో అవన్నీ వస్తే మనకి ఇంకా చాలా యాడ్ అవుతాయి. యాక్చువల్గా ఇవాళ ఏమీ లేవనుకుని వచ్చాను నేను, అలాగే చెప్పారు కాయలు అయితే ఏం లేవు అని, వంకాయలు ఒకటే ఉంటాయని. నిన్న ఒక త్రీ ఫోర్ కిలోస్ వరకు టమాటోస్ కోసి పంపేశారండి వర్కర్స్, వాచ్మెన్ వాళ్ళు.
సో చిక్కుడు ఒకటి సాటిస్ఫాక్షన్ లేదు సరిగ్గా, అది మేబీ ఎక్కువ పెరిగిపోవటం వల్ల ఏంటో. సో ఇంకొక గుమ్మడికాయ ఉంది కదా, అది కూడా కట్ చేసి చూస్తాను ఎంతవరకు బాగుందో చూసి. సో అది కూడా తీసుకెళ్ళొచ్చు ఈవేళ. సో చూసారు కదా, లేవు లేవు అనుకుంటూనే మంచి హార్వెస్ట్ అయితే వచ్చింది. అండ్ ఈ నేతి బీర అవి కూడా ఇక్కడ కొన్ని ఉంటే నేను కోసేసాను అనమాట ఈయన వచ్చేలోపు. సో ఫుల్ సాటిస్ఫాక్షన్ ఈవేళ. స్లో స్లోగా పెరుగుతాయి ఇంకా వంకాయలు అయితే. ఇక్కడ ఇంకో గుమ్మడికాయ ఎండిపోయిందండి, కోసేద్దాం. అండ్ నిమ్మ మొక్క కూడా బాగానే పెరుగుతుంది. మనం పురుగులు చూడండి ఎన్ని ఉన్నాయో నిమ్మకి, నేను చూసుకోలేదు ఇంకా. ఇదిగో ఇది మనం ఎంతో ఆశపడేమో మొక్కలు పెంచుతాము, ఇవి ఎక్కడి నుంచి వస్తాయో ఏంటో తెలియదు కానీ భలే తెలుసుకొని వచ్చేస్తాయి. ఒకసారి పట్టుకోండి. సో ఇక్కడ ఇంకో గుమ్మడికాయ ఉండిపోయిందండి, ఇది కూడా కోసేద్దాం, ఎందుకంటే ఇది కూడా పాడైపోయిందండి, ఇది కూడా కుళ్ళిపోయింది. ఇదిగో మెత్తగా అయిపోయి పాడైపోయింది, కాయ మొత్తం పాడైపోయింది యాక్చువల్లీ. కింద ఉంచకూడదు అంటారు అందుకే గుమ్మడి. ఇక్కడ కొన్ని బంతిపూలు ఉన్నాయండి, వీళ్ళు బంతిపూలు కూడా కోస్తున్నాను. చాలా బాగున్నాయి ఇవి పువ్వులు అయితే మాత్రం. రెండు పువ్వులు విత్తనాలు ఉంచుకొని మిగిలినవి కోసేద్దాం. చూడండి ఎంత బాగుందో చక్కగా ఒక్కొక్క పువ్వు చాలా బాగా వస్తున్నాయి. కొమ్మ కూడా కోసేసాను.
సరిపోతాయి. అండ్ ఇది బాబు విత్తనం కోసం ఉంచాం కదా. యాక్చువల్లీ వెరైటీ చాలా బాగుందండి, అందుకే దీన్ని అసలు మిస్ చేసుకోదలుచుకోలేదు. సీడ్స్ కంపల్సరీ కావాలి. చాలా బరువు ఎక్కిపోయింది కాయ అయితే. సో ఇంతేనండి ఇవాళ హార్వెస్ట్. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఏవి లేవనుకుని ఓన్లీ వంకాయలే కదా అని చెప్పి చిన్న బ్యాగే తెచ్చుకున్నాను అనమాట. టమాటాలు ఆల్రెడీ నిన్న కొన్ని కాయలు కోసి పంపించేశారనమాట వాచ్మెన్ వాళ్ళు. అవి కూడా చిన్న క్లిప్ మీకు యాడ్ చేస్తాను వీడియోలో ఎక్కడైనా. అండ్ ఇవి మన పెద్ద వంకాయలు అండ్ అలాగే పర్పుల్ వంకాయలు అండ్ తెల్ల వంకాయలు. ఆనపకాయలు కూడా లేవనుకున్నాం కానీ చాట్నున్నాయి. ఇవాళ స్పెషల్ వచ్చేసి గుమ్మడికాయ, కాకపోతే రెండు కాయలు కొంచెం పాడైపోయినాయి కొయ్యకపోవడం వల్ల. సో ఇదన్నమాట ఇవాళ హార్వెస్ట్. సో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.